నెల్లూరు జిల్లా ఆత్మకూరుపట్నంలో నెల్లూరుకు చెందిన మెడికవర్ హాస్పిటల్స్ వైద్య సిబ్బంది విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Medicover hospitals vice president Ranjith Reddy, ప్రముఖ cardiologist doctor Jayaram Yadav, hospital PRO Sudheer Reddy మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశాన్ని వారు వివరిస్తూ, నెల్లూరులో ఉన్న మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం తమ హాస్పిటల్ వైద్య సిబ్బంది ప్రత్యేక శ్రద్ధతో గ్రామీణ ప్రాంతాల్లో కూడా తమ వైద్య సేవలను విస్తరించే క్రమంలో త్వరలో హాస్పిటల్లోని అన్ని సేవలను ఈ ప్రాంత ప్రజలకు అందించనున్నట్లు తెలిపారు.
నేను మీ doctor Jayaram, cardiologist, intervention cardiologist, Medicover hospital నెల్లూరులో పనిచేస్తాను. గత 4-5 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. మాది ఇక్కడ లోకల్ ఆత్మకూరు దగ్గర మర్రిపాడు మండలం. ఈ మెడికవర్ హాస్పిటల్లో సర్వీసెస్ అన్నీ కూడా పెరిఫెరీగా ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో, ఆల్రెడీ జరుగుతున్నాయి, దీన్ని ఇంకా పొటెన్షియేట్ చేద్దామనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఏంటంటే ఫెసిలిటీస్ సరిగ్గా లేక, అవగాహన లేక, టైంకి ట్రీట్మెంట్ చేసుకో, మామూలు గ్యాస్ ట్రబుల్ మళ్ళీ రేపు పోదాం ఎల్లుండి పోదాంలే, ఆ డాక్టర్ ఎక్కడ దొరుకుతాడో మనకి, పని బాగొట్టుకొని ఏడిపోతాం, రేపు ఎల్లుండి పోదాం అనుకుంటారు. ఆ లోపల 2 రోజులు మూడో రోజు లోపల గుండె నొప్పి పేషెంట్ 2 రోజుల తర్వాత 3 రోజులతో పోయేసరికి గుండెకాలం పోతుంది, 100కి 40 మంది చనిపోతారు. ఇది హార్ట్ అటాక్ కానీ కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ రెండో రోజు మూడో రోజు దాకా డిలే చేసుకోకూడదు. అసలు నిమిషాల్లో వితిన్ 12 గంటల లోపలే ఆ రక్తనాళం ఏదైతే క్లోజ్ అయిపోయిందో రక్తనాళాన్ని ఓపెన్ చేసే ట్రీట్మెంట్ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకోవాలి. అట్లాగే 12 గంటలు దాటే కొంది ప్రతి నిమిషం గండమే, ప్రతి నిమిషం గండమే ఉన్నటువంటి బాగున్న మనుషులు మంచి మాట్లాడుతూ మాట్లాడుతూ చనిపోతారు. సో అట్లా బోల్డ్ అన్ని పేషెంట్స్ మన గ్రామీణ ప్రజల్లో ఎక్కువ ఉంటున్నాయి. పర్టికులర్గా ఈ స్మోకింగ్, ఆల్కహాల్, కొలెస్ట్రాల్ పెరగడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ప్రాపర్ ఫుడ్ క్వాలిటీ లేకపోవడం కానీ, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఎర్లీ స్టేజెస్లో రావడము. ఆ ఎర్లీ స్టేజ్లో వచ్చినా కూడా 30-40 ఏళ్ళు నాకు షుగర్ ఉందంటారు, నేను ఎందుకులే మందులు వాడుకోవడం, తక్కువ నేను ఈ వయసు నుంచి మందులు స్టార్ట్ చేస్తాను అనే ఉద్దేశంతో ఉంటారు. బట్ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఒక డికేడే పడిపోయింది. హార్ట్ అటాక్ వచ్చేటువంటి జబ్బులు ఇంతకుముందు 60-70లో ఉండేది కాస్త ఇప్పుడు 40-50లో ఉంటున్నాయి, 40-50లో ఇంకా 30లో కూడా వస్తున్నాయి. సో దాన్ని ఒక డికేడ్ అంటే ఒక దశాబ్దం ముందుగానే పడిపోయింది. సో లైఫ్ క్వాలిటీ అనేది పడిపోతూ ఉంటుంది. ఒకసారి 30-40స్లో అంటే ఫ్యామిలీ అంతా అతని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఫ్యామిలీలో ఉండే సంపాదించిన మనిషికి హార్ట్ అటాక్ వచ్చి మంచాన్ని పడితే ఫ్యామిలీ అంతా రోడ్డున పడాల్సింది. అట్లాంటిది అవగాహన ఇంపార్టెంట్, కరెక్ట్ టైంకి ట్రీట్మెంట్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఆ రకంగా ఈ గ్రామీణ ప్రజలకి ఈ రకమైన సర్వీసెస్ అనేది ఇంకా బాగా ఉపయోగపడతాయని దాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. అక్కడ సర్జరీ అయిపోయి ఉంటుంది, బైపాస్ అయినా కానీ, స్టంట్ వేసిన పేషెంట్స్ కానీ, లేదా వేరే నాన్ కార్డియాక్ సర్జరీస్ ఏదైనా మేజర్ సర్జరీ అయినప్పుడు కానీ ఎక్కువ మంది డిపెండెన్సీ ఉంటుంది. పని బాగొట్టుకొని అది పనిగా కారు మాట్లాడుకొని బస్సులో రాలేరు అందరూ, అందరికీ కార్లు ఉండవు. సో అది పనిగా ఒక పని మాట్లాడుకొని కూడా ఒక మనిషి రావాల్సి వస్తుంది. పని బాగొట్టుకొని పేషెంట్ తీసుకొచ్చి రోజంతా వాడు బాగొట్టుకొని పొద్దున పోతే సాయంత్రం 6-7 అవుతుంది. సో చేతిలో ఒక 5-6 వేలు డబ్బులు పోతాయి. సో ఇట్లాంటి ట్రీట్మెంట్ బర్డెన్ తగ్గించుకోవడానికి ఒకటి కరెక్ట్ ఛానల్ ఏర్పడుతుంది. రెండోది ట్రీట్మెంట్ బర్డెన్ అనేది పేషెంట్ మీద ఉండదు. పేషెంట్ ఫ్యామిలీ మీద ట్రీట్మెంట్ బర్డెన్ పడకుండా వీళ్ళంత తక్కువ ఖర్చులో పేషెంట్ ఫాలోఅప్ పోయి ఇస్తూ ఉంటారు. ఆపరేషన్ అయిన పేషెంట్స్ అక్కడికి పోకోకుండా ఇక్కడే ఫాలోఅప్ చేసుకోవచ్చు. సర్జరీ అయిన పేషెంట్ సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ 1-2 ఫాలోఅప్లు అక్కడ చూసుకున్నా ఇంకా థర్డ్ ఫ్లోర్ మీద మిగిలిన నెల నెల ఇక్కడ కావాలంటే చూపించుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్ డాక్టర్ ఎక్కడికి వస్తున్నాడు కాబట్టి. దాన్ని అందరూ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా చుట్టుపక్కల ఉండే మండలాలందరూ కూడా ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా సర్వీసెస్ అన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఈ చుట్టుపక్కల ఆత్మకూరు సరౌండింగ్స్ ఉండే మట్టిపాడు మండలం కానీ చుట్టుపక్కల ఉండే మండలాలన్నింటిలో కూడా మండల హెడ్ క్వార్టర్స్ అన్నింటిలో కూడా మనం ఫ్రీగా మెగా క్యాంపులు అనేది ప్లాన్లు ఉన్నాయి ఫ్యూచర్లో, అవి కూడా ఏర్పాటు చేస్తాము హాస్పిటల్ సపోర్ట్న. ఈ హాస్పిటల్లో Medicover hospital almost all department అన్ని సూపర్ స్పెషాలిటీలో మంచి డాక్టర్స్ ఉన్నారు. దాన్ని మీరు పాజిటివ్ వేలో ప్రమోట్ చేసుకొని సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈవెన్ మనం క్యాష్లెస్ సర్వీసెస్ కానీ, ఎంప్లాయీస్ అండ్ ఈహెచ్ఎస్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ రకరకాల సర్వీసెస్ అన్నీ మీరు చెన్నైకి పోవని అవసరం లేదు. చెన్నైకి పోవాల్సిన 99% సర్వీసెస్ అన్నీ కూడా మన మెడికవర్లో ఏర్పాటు చేస్తున్నారు విత్ యూరోపియన్ స్టాండర్డ్స్. దాని అన్నింటిని కూడా మీరు ప్రాపర్గా యూజ్ చేసుకొని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.